అందరికీ hi, welcome to my YouTube channel AV cooking world. ఈరోజు అయితే నేను దొండకాయలో పాలు పోసి కర్రీ చేశాను. చాలా బాగుంటుంది. మీరు సొరకాయలో బీరకాయలో పాలు పోసుకొని వండుకొని ఉంటారు. ఇలా ఒకసారి దొండకాయలో పాలు పోసుకొని ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే వీడియోని అయితే స్కిప్ చేయకండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ అయితే ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ కర్రీ కోసం అయితే దొండకాయలని నేను ఇలా పొడుగ్గా కట్ చేసుకున్నాను. మీకు నచ్చిన విధంగా కట్ చేసుకోండి, రౌండ్గా అయినా ఇంకా చిన్న చిన్న పీసుల్లో అయినా. ఇప్పుడు ముందుగా స్టవ్ పై ప్యాన్ పెట్టి దాంట్లో అయితే ఆయిల్ వేస్తున్నాను. కూరకు సరిపడా వేసుకొని పోపు దినుసులు వేస్తున్నాను. ఫస్ట్ అయితే ఇలా వేసుకొని వేగనివ్వాలి. వేగిన తర్వాత కొంచెం కరివేపాకు వేస్తున్నాను. వేసి దీంట్లో ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని ఇలా సన్నగా కట్ చేసి వేసాను. ఇలా వేసుకొని వేగనివ్వాలి. వేగడానికి ఉప్పు వేస్తున్నాను దీంట్లో. అలాగే కొంచెం పసుపు వేస్తున్నాను. పసుపు వేసి ఈ ఉల్లిగడ్డల్ని కొంచెం ఉడకనివ్వాలి. దీంట్లో నేను కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, టేస్ట్కి సరిపడా. వేసుకొని వేగనివ్వాలి బాగా. ఇవి వేగిన తర్వాతనే మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న ఈ దొండకాయ ముక్కలను అయితే వేస్తున్నాను. ఇలా వేసుకొని ఒకసారి కలిపేసుకోవాలి. కలిపేసుకొని ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉడికించాలి ఈ దొండకాయల్ని, కొంచెం సాఫ్ట్గా అయ్యేంత వరకు. సో చూడండి, కొంచెం సాఫ్ట్గా అయితే అయినాయి 5 నిమిషాలకి. సో ఇలా కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీంట్లో అయితే నేను ముందుగానే మిక్సీ పట్టి పెట్టిన పచ్చిమిరపకాయలు ఉప్పు కలిపి మిక్సీ పట్టాను. దీంట్లో ఇంకెక్కువ ఏం వేయలేదు. ఇలా మెత్తగా మిక్సీ పట్టి అయితే వేస్తున్నాను. ఇవి కారం లేని మిరపకాయలు కాబట్టి కొంచెం ఎక్కువనే వేస్తున్నాను కారాన్ని. అలాగే మనం పాలు పోస్తాం కాబట్టి కారం అనేది విరిగిపోతుంది, అందుకనే కొంచెం ఎక్కువనే వేసాను. మీరు మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోండి. ఇలా వేసేసుకొని మొత్తం కలిపేసుకోవాలి. కలిపేసుకొని దీంట్లో ఒక కప్పు వాటర్ అయితే వేస్తున్నాను ఫస్ట్. ఇలా వేసుకొని ఇంకో కప్పు కూడా వాటర్ వేస్తున్నాను. వేసుకొని ఈ కారం అంతా పచ్చివాసన పోయేంత వరకు ఉడికించాలి ఫస్ట్. అందుకే నేను తొందరగానే వేసాను కారం అనేది. ఇలా మూత పెట్టి ఉడికిస్తున్నాను. సో చూడండి, కారం అంతా పచ్చివాసన పోయింది. ఫస్టే వేసుకోవాలి ఇలా పచ్చికారం వేసుకుంటే ముక్కలు వేసిన 5 నిమిషాలకి. ఇప్పుడు దీంట్లో పాలు అయితే పోస్తున్నాను నేను. సో మనం ఇలా ఏ కర్రీలో అయినా పాలు పోసి వెంటనే మూత పెట్టొద్దు. మూత పెట్టకుండా ఉడికిస్తేనే ఈ పాలు అనేవి విరిగిపోకుండా ఉంటాయి. మనం మూత పెట్టి ఉడికించామంటే ఈ పాలన్నీ విరిగిపోతాయి కూరలు వేసిన తర్వాత. సో బాగా ఉడకనివ్వాలి. ఇలా పాలు పోసిన తర్వాత ఉడికిన తర్వాత ఇలా కొత్తిమీర వేసాను. సో చూసారు కదా, పాలు అనేవి మూత పెట్టకపోవడం వల్ల విరగకుండా మంచిగా ఉన్నాయి. గ్రేవీ అనేది కూడా బాగా వచ్చింది.
సో ఇలా కొత్తిమీర వేసి ఉడికించిన తర్వాత దీంట్లో కొంచెం ధనియాల పొడి అయితే వేస్తున్నాను నేను లాస్ట్గా. ఇంకేం వేయాల్సిన అవసరం లేదు, ఇంకేం మసాలాలు కూడా అవసరం లేదు, ఇంతే సింపుల్గా చేసేసుకోవచ్చు. ఇప్పుడు ఇంకా స్టవ్ అయితే ఆఫ్ చేసేసుకున్నాను. కూర అయితే రెడీ అయిపోయింది. ఈ కర్రీని మీరు చపాతీలోకైనా వేడివేడిగా అన్నంలోకైనా ట్రై చేయండి, చాలా అంటే చాలా బాగుంటుంది. పాలు పోసి దొండకాయ కూర అయితే ఒకసారి కంపల్సరీగా ఫుల్ వీడియో చూసి ట్రై చేసిన తర్వాత నాకైతే కామెంట్ చేయండి ఎలా వచ్చిందనేది అయితే ఈ కర్రీ. అలాగే ఈ వీడియోకి అయితే లైక్ చేసి ఇలాంటి టేస్టీ అండ్ ఈజీ రెసిపీస్ కోసం అయితే నా ఛానల్ని ఒక్కసారి సబ్స్క్రైబ్ చేసుకోండి. సింపుల్ వేలో రెసిపీస్ అన్నీ నేను మీకు చేసి చూపిస్తాను. Thanks for watching. Please do subscribe my channel for more videos. Thank you.